నిరుపేదలకు సన్నబియ్యం మరియు 29 మంది లబ్ధిదారులకి కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేసిన భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో ఈరోజు సన్నబియ్యం మరియు కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు హాజరై రేషన్ షాపులో సన్నబియ్యం కార్యక్రమాన్ని ప్రారంభించి నిరుపేదలకు సన్నబియ్యం పంపిణీ చేశారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో నిరుపేదలైన 39 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మాట్లాడుతూ ప్రభుత్వం నిరుపేదలకు అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. తహసీల్దార్ కార్యాలయం నుండి మన ప్రజా గొంతుక న్యూస్ రిపోర్టర్ చర్ల. ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారి మాటల్లో విందాం.
గారికి, ఆర్ఐ గారికి, నాతో పాటు మన ప్రజాప్రతినిధులు, PSA chairman, market committee vice president, కార్యకర్తలు అందరికీ, బాబు గారికి, చలపతికి, మండల ప్రెసిడెంట్ భాస్కర్ రెడ్డికి, మరి నాయకులందరికీ, మీడియా మిత్రులకి, ప్రభుత్వం ఎన్నో కష్టాలు నష్టాలు
చిమిడి రమణమ్మ, పాక కుమారి, పాయం వెంకటనరసమ్మ.
Thank you. అంత రైస్ బియ్యం తినాలనే ఉద్దేశంతో ఈరోజు సన్న బియ్యాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ప్రవేశం కాక చాలా మంది ఈరోజు ఆనందంగా ఉన్నారు. గతంలో దొడ్డు బియ్యం అని చాలా మంది తినేవాళ్ళు కాదు, దాన్ని వేరే కొట్లకు వీళ్ళకి అమ్మేస్తే వేరే చోటకి వెళ్తూ ఉండేది. అలా కాకుండా క్రితమే 30 చెక్కులు పంచిపెట్టి వెళ్తాం. ఈరోజు కూడా 28 చెక్కులు కూడా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కలిపి 28 చెక్కులు వచ్చాయి. ఈరోజు ఈ కార్యక్రమానికి మీరు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినందుకు, గతంలో పెట్టిన ఈ కార్యక్రమం చేసి అత్తవారింటికి పంపితే ఎన్నో కష్టాలు ఉంటాయి. ఈ కష్టాలు తీర్చడానికి మన అండదండగా ఒక పెద్దనగా ఆ రోజు పెట్టింది, ఈ రోజు వారికి అండదండగా ఉండాలని ముందుకు వెళ్తున్నాం.
గవర్నమెంట్ ప్రోగ్రాంలో భాగంగా ఎంఆర్ఓ ఆఫీసు మరియు రెవెన్యూ మన రేషన్ డీలర్ల ఓపెనింగ్ డిటిఓ గారు, ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు, వాళ్ళ టీం అందరూ కూడా, అదేవిధంగా పిఎస్ఏ చైర్మన్ గారు, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా ఈరోజు అటెండ్ అవ్వటం జరిగింది. దీనికి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం మరియు కళ్యాణ లక్ష్మి పంపిణీ చెక్కులు పంపిణీ కార్యక్రమానికి ఈరోజు సన్న బియ్యం అనేది ప్రతి పేదవాడికి అందాలని ముఖ్యమంత్రి గారు తలపెట్టి, శ్రీమంతులు తినే అంటే ధనవంతుడు తినే ఆహారాన్ని కూడా పేదవాడికి పంచాలి, మనమే ఎందుకు తినాలి, ప్రతి పేదవాడు తినాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి పేదవాడికి 6 కిలోల సన్న బియ్యాన్ని ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మరి అనేక గతంలో దొడ్డు బియ్యం రావటం, దాన్ని రీసైక్లింగ్ చేసుకోవటం, అమ్ముకోవటం, అదేవిధంగా దోపిడీదారులతో ఉండేది. అలా దాన్ని అరికట్టాలనే ఉద్దేశంతో ఈరోజు సన్న బియ్యం కార్యక్రమం పెట్టి, దాంతోపాటు ఇది ఆషామాషిది కాదు, అందరి అనేది మనం బయట కొనాలంటే 40 నుంచి 50 రూపాయలు చెప్తున్నారు. అలాంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రతి కేజీకి 40 నుంచి 50 రూపాయలు ఉంటుంది. అంత వాల్యుబుల్ రైసు, మరి క్వాలిటీ రైస్, దాంతో క్వాలిటీ ఇచ్చి అనేక రకాల విటమిన్స్ కానీ, మనం ఐరన్ కానీ అనేక రకాల ప్రోటీన్స్ ఉండటం, మనం ఆరోగ్యవంతులుగా తయారవున ఆ ఉద్దేశంతో ఈరోజు చేసిన ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.